వేసవి కాలంలో గొర్రెలు మేకలు పెంపకదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒకటి, వేసవి కాలంలో గొర్రెల్ని కానీ మేకల్ని కానీ ఎండపూట మేపకూడదు. వాటిని ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు మేపాలా. తర్వాత మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మేపుకోవాలా. మిగతా సమయంలో ఏదైతే ఉందో ఉదయం పది గంటల నుంచి మా సాయంత్రం ఐదు గంటల వరకు ఆ సమయంలో చెట్టు నీడ కింద కానీ షెడ్ల కింద కానీ గొర్రెల్ని ఉంచి వాటికి అవసరమైన దానా కానీ లేదా మనం మన వ్యవసాయ భూమిలో పండించినటువంటి గడ్డి కానీ వేసి ఉంచుకోవాలా. వాటితో పాటు ఆ సమయంలో వాటికి మనము బాగా నీరు అనేది ఇవ్వాలా. ఆ నీటి తొట్లు పెట్టినట్లయితే అవి బాగా నీళ్లు తాగి డిహైడ్రేషన్ కాకుండా ఉంటాయి. దానితో పాటు రైతులకు ఒకటి చెప్పదలుచుకున్నాను. ఒక ఏమంటే గొర్రెల్ని కానీ మేకల్ని కానీ ఎక్కడా కూడా తీసుకెళ్ళి ఈ మన మొక్కజొన్న చేలల్లో కానీ లేకపోతే లూటిపోయిన పత్తి చేలల్లో కానీ లేదా లూటిపోయిన మిర్చి తోటల్లో కానీ మేపకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే అట్లా మేపినట్లయితే ఆ పశువుల్లో కెమికల్ ఇండ్యూస్డ్ డయేరియా అనేది రావడం జరుగుతుంది. ఆ కెమికల్ ఇండ్యూస్డ్ డయేరియా అనేది మనం ఎటువంటి మందులు వాడినా కానీ తగ్గదు. అంతేపాటు ఆ గొర్రెల్లో విషపూరితంగా బాడీ అంతా విషంగా మారి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. అంతే ఆ గొర్రెలు తుమ్మడం కానీ దగ్గడం కానీ విపరీతంగా ఉంటుంది. సో రైతులను అందరూ ఈ సిమ్టమ్స్ అనేవి చూసుకొని అది ఒక పుర్రు రోగం కింద భావిస్తున్నారు. సో పుర్రు టీకాలు వేస్తే సరిపోతుంది అనుకుంటున్నారు, కానీ అటువంటిది కాదు. ఇది పూర్తిగా కెమికల్ ఇండ్యూస్డ్ డయేరియా. కాబట్టి ప్రతి రైతు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఎటు ఈ గొర్రెల్ని కానీ మేకల్ని కానీ ఈ లూటిపోయిన చేలల్లో అసలు మేపకూడదని తద్వారా చెప్తున్నా మీకు. గొర్రెల్ని మీరు ఈ బలం టానికలు పెట్టుకొని ఈ లివర్ టానిక్తో కలిపి పెట్టేస్తే దాంట్లో ఉన్న విషం అనేది పోతుంది. గొర్రె అనేది మళ్ళీ మనకు దక్కడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ సమీపంలో ఉన్న పశు వైద్యాధికారిని సంప్రదించి వాటికి కావాల్సిన జాగ్రత్తల పట్ల కానీ మందుల పట్ల కానీ మీరు సూచనలు తీసుకొని చక్కగా కా కాపాడుకోవాలని సూచిస్తున్నాను.